మన దేశంలోకి అక్రమంగా చొరబడే వారి గురించి పలు రాష్ట్రాల్లో ఆందోళనలు తీవ్రతరమవుతున్నాయి. దేశంలోకి అక్రమంగా వచ్చిన వారిని విదేశీయులుగా గుర్తిస్తే వెంటనే వారి దేశాలకు పంపివేయాల్సి ఉంటుంది. కానీ ఆ రాష్ట్రం మాత్రం విదేశీయులుగా గుర్తించిన వారిని నిరవధికంగా నిర్బంధ కేంద్రాల్లో ఉంచుతోంది. అస్సాంలోకి అక్రమంగా వచ్చిన విదేశీయులను వెంటనే పంపించి వేయకుండా నిర్బంధ కేంద్రాల్లో నిరవధికంగా ఉంచడంపై Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది.
ఇటీవల కాలంలో దేశంలోని పలు రాష్ట్రాల్లోకి విదేశీయులు అక్రమ చొరబాట్లు ఎక్కువయ్యాయి. అక్రమ చొరబాట్లను అడ్డుకునేందుకు సరిహద్దుల్లో భద్రతాపరమైన చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఈ చొరబాట్లు ఆగడం లేదు. అయితే ఎవరైనా విదేశీయులు దేశంలోకి అక్రమంగా చొరబడితే వారిని పట్టుకుని వారి దేశాలకు పంపించాల్సి ఉంటుంది. కానీ అలా చేయకుండా వారిని జైళ్లలో పెట్టి వారి దేశాలకు తిరిగి పంపించకుండా ఉండడం వంటివి చేస్తుండడంపై Supreme Court ఆగ్రహం వ్యక్తం చేసింది. అస్సాంలోకి అక్రమంగా వచ్చిన విదేశీయులను వారి దేశాలకు పంపివేయకుండా ఉండడంపై సుప్రీం సీరియస్ అయింది. అస్సాంలో విదేశీయులుగా ప్రకటితమైన వ్యక్తుల బహిష్కరణ, నిర్బంధ కేంద్రాల్లోని సౌకర్యాలకు సంబంధించిన పిటిషన్పై సుప్రీం ధర్మాసనం విచారించింది. ఈ సందర్భంగా Assam ప్రభుత్వంపై సుప్రీం ఆగ్రహం వ్యక్తం చేసింది. అస్సాంలోకి అక్రమంగా వచ్చిన విదేశీయులను వెంటనే వారి దేశాలకు పంపివేయకుండా జైళ్లలో నిరవధికంగా నిర్బంధించడంపై సర్వోన్నత న్యాయస్థానం మండిపడింది. రాజ్యాంగంలోని ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం వారిని శాశ్వతంగా నిర్బంధ కేంద్రంలో ఉంచలేరని పేర్కొంది. అస్సాంలో విదేశీయుల కోసం అనేక నిర్బంధ కేంద్రాలు ఉన్నాయని, ఇప్పటి వరకు ఎంతమందిని వారి దేశాలకు పంపించేశారని Supreme Court Assam ప్రభుత్వాన్ని ప్రశ్నించింది. మన దేశంలోకి అక్రమంగా వచ్చిన విదేశీయులను వారి స్వస్థలాలకు పంపడానికి ముహూర్తం కోసం ఎదురుచూస్తున్నారా అని Assam ప్రభుత్వాన్ని Supreme Court ప్రశ్నించింది. అస్సాంలోని జైళ్లలో ఉంచిన అరవై మూడు మందిని రెండు వారాల్లోగా పంపించేయాలని న్యాయమూర్తులు జస్టిస్ అభయ్ ఓకా, జస్టిస్ ఉజ్జల్ భుయాన్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఎవరైనా మన దేశంలోకి అక్రమంగా ప్రవేశించారని తెలిసినప్పుడు వారిని పంపివేయడానికి వెంటనే చర్యలు తీసుకోవాలని సర్వోన్నత న్యాయస్థానం ఆదేశించింది. నిర్బంధంలో ఉన్న విదేశీయులను వారి దేశాలకు పంపించమంటే వారి చిరునామా తెలియదని పేర్కొంటూ Assam ప్రభుత్వం తరలింపు ప్రక్రియను ప్రారంభించడానికి నిరాకరిస్తోంది. అది మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశం కాదని న్యాయస్థానం స్పష్టం చేసింది. అలాగే వారిని జీవితాంతం జైళ్లలో ఉంచి పోషించలేము కదా, అందుకే వెంటనే వారిని వారి దేశాలకు తరలించాలని Assam ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. అలాగే అస్సాంలో ఉన్న అన్ని జైళ్ల నుంచి ఇప్పటి వరకు ఎంతమంది విదేశీయులను వారి దేశాలకు పంపించారన్న నివేదికలను సమర్పించాలని Supreme Court ఆదేశించింది. Assam సహా మరికొన్ని రాష్ట్రాల్లో అక్రమ వలసదారులు పెద్ద ఎత్తున పెరిగిపోవడంతో స్థానికుల్లో అభద్రతాభావం అధికమవుతోంది. తమ వనరులు పొరుగు దేశస్తుల పాలవుతున్నాయని, తాము మైనార్టీలుగా మారే ముప్పు ఉందని వారు వాపోతున్నారు. వలసదారుల్లో కొందరు మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వంటి చట్టవిరుద్ధ కార్యకలాపాలకు పాల్పడుతూ దేశ భద్రతకు ముప్పుగాను పరిణమిస్తున్నారు. దీంతో స్థానిక ప్రజల్లో ఆందోళనలు తీవ్రమవుతున్నాయి. మరోవైపు అస్సాంలో విదేశీయులుగా ప్రకటితమైన వ్యక్తుల బహిష్కరణ, నిర్బంధ కేంద్రాల్లోని సౌకర్యాలకు సంబంధించిన పిటిషన్పై విచారించిన సుప్రీం ధర్మాసనం వారిని వారి వారి దేశాలకు వెంటనే పంపించేయాలని Assam ప్రభుత్వాన్ని ఆదేశించింది.
దేశంలోకి ఎవరైనా విదేశీయులు చొరబడినట్లు గుర్తిస్తే వారిని వారి దేశాలకు వెంటనే పంపివేయాలని, అలా కాకుండా నిరవధికంగా నిర్బంధ కేంద్రాల్లో ఉంచడం సరికాదని Assam ప్రభుత్వానికి సుప్రీం చురకలంటించింది.